మన దగ్గర కాటన్ స్టాక్ అయితే ప్రజెంట్ రన్నింగ్ ఈ స్టాక్ అంతా అవైలబుల్గా ఉందండి. ఇదంతా కూడా ఇదంతా కూడా ఫుల్ స్టాక్ అండి.
ఉమ్.
రెండు వందల డెబ్బై రూపాయల ప్రైస్లోనే చీర జాకెట్ చాలా డిజైన్స్ నెంబర్ ఆఫ్ ఇవంతా కూడా స్మూత్గా ఉంటుందండి.
ఉమ్, చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి. బే
క్వాలిటీ చాలా సూపర్ క్వాలిటీ మల్ కాటన్ అండి.
ఉమ్,
ఆన్లైన్ డిజైన్స్ అన్నీ వస్తాయి. గారీ కాటన్లో లేటెస్ట్ డిజైన్స్ అయితే వచ్చినాయండి.
ఉమ్,
అన్నీ కూడా సూపర్ సూపర్ డిజైన్స్ అండి. అన్లిమిటెడ్ డిజైన్స్ ఉంటాయి. మీ కాటన్ శారీస్ ముప్పై పీసులు నలభై పీసులు కావాలన్నా రెండు వందల పీసులు కావాలన్నా డిజైన్స్ అయితే అన్లిమిటెడ్ అండి.
ఉమ్, ఉమ్,
స్టాక్ కూడా మన దగ్గర అన్లిమిటెడ్ స్టాకే ఉంటుందండి. ఇది మనం దసరా ఆఫర్లో రెండు వందల యాభై రూపాయలకే పెట్టామండి.
ఉమ్, ఉమ్,
ఇది cotton saris
ఉమ్,
sari with blouse రెండు వందల యాభై రూపాయల రేట్లో.
ఉమ్,
అన్నీ కూడా మార్కెట్ రేట్కి మా రేట్కి సంబంధం ఉండదండి. ఒకసారి మీరు ఐటమ్ అయితే చూడండి మేడం, ప్యూర్ కాటన్లో డోరియా అండి.
ఉమ్,
ఇలా డోరియా వస్తుందండి. గారీ కాటన్లో లేటెస్ట్ డిజైన్స్ అయితే వచ్చినాయండి.
ఉమ్. ఓకే,
ఎక్సలెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
Pure cotton saris.
Pure Bengali cotton saris, sari with blouse అండి. సారీ విత్ బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇప్పుడు మీకు చూపించినట్టు ఫైవ్ ఫైవ్ మ్యాచింగ్ సెట్ అయితే వస్తుంది.
ఉమ్, ఉమ్.
ఇప్పుడు మీకు ఫైవ్ పీసెస్ ఫైవ్ మ్యాచింగ్ కూడా అన్ని క్లియర్గా చూపిస్తామండి.
ఎ- ఎన్-
ఇది
ఉమ్, ఎంత ఉంటుంది సార్ ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసరికి మూడు వందల పది రూపాయలు చీర జాకెట్.
బా చాలా బాగుంది చూడండి, కట్టుకుంటే లుక్ అయితే ఇలా ఉంటుందండి. ప్యూర్ కాటన్ శారీస్ అండి ఇవన్నీ కూడా. బా దసరాకైతే మంచి మంచి శారీస్ అయితే వచ్చాయండి.
సూపర్ కలెక్షన్ వచ్చిందండి.
నాకైతే భలే నచ్చాయి ఈ శారీస్.
చూడండి, ఇది ఇలా ఫైవ్ పీసెస్ సెట్ అండి. ఇది
సార్ మేము ఫైవ్ తీసుకోవాలి కదా?
కంపల్సరీ ఫైవ్ తీసుకోవాలి. అలాగే మినిమం పర్చేజ్ ఫైవ్ థౌజండ్ చేయాలి.
ఉమ్,
చూడండి, ఇది ఇలా ఫైవ్ మ్యాచింగ్ అండి. ఇది ఇలా ఫైవ్ పీసెస్ తీసుకోవాలి.
ఉమ్.
చీర జాకెట్ మూడు వందల పది రూపాయలు.
బా ఎంత బాగున్నాయో చూడండి.
కలర్స్ చూసారా, చాలా ఎక్సలెంట్ కలర్స్, ఎక్సలెంట్ డిజైన్స్ అండి అన్నీ కూడా.
ఈ సారీ అయితే ఇంకా బాగుంది. అసలు అన్ని శారీస్ బాగున్నాయి.
చూడండి మేడం, ఇంకొక ఫైవ్ కలర్స్ అండి ఇందులో.
ఉమ్,
బెంగాలీ కాటన్లోనే సారీ విత్ బ్లౌజు. ఇంకొంచెం చూడండి ఐటమ్ ఎలా ఉంటుంది, పళ్ళు కానీ బ్లౌజ్ కానీ.
ఉమ్,
మనకి ఇందులో అయితే five colours matching, fifteen colour matching అండి ఇది. కానీ ఫిఫ్టీన్ కలర్స్ ఒకలే తీసుకోలేరు కదండి, అందుకని మేము ఫైవ్ ఫైవ్ చెప్పి డివైడ్ చేసాం.
ఉమ్. అబ్బా ఫిఫ్టీన్ తీసుకోలేమని ఫైవ్ కూడా ఇస్తున్నారు.
ప్రతిదీ కూడా ఫైవ్ ఫైవ్ చెప్పి డివైడ్ చేసి బండిల్ ప్యాక్ చేసి ఉంటుందండి.
ఉమ్.
చూడండి, ఇదంతా కూడా పోస్టల్ ప్రింట్స్ అండి. అంటే ఫోటో యాజ్ is, photo ఎలా ఉందో శారీ కూడా యాజ్ is అలానే ఉంటుందండి.
ఉమ్, చాలా బాగున్నాయండి సారీస్. దసరాకి అయితే మంచి మంచి సారీస్ వచ్చాయి మన రొంగల శ్రీను గారు ఓలపల్లి హోల్సేల్ షాప్లో. పూర్తిగా హోల్సేల్ షాప్ అండి. మనం మినిమం బిల్ అయితే ఐదు వేలు చేయాలి. చూడండి ఎంత బాగున్నాయి అంటే అంత బాగున్నాయి. ఉమ్, ఇది ఇలా ఒక సెట్టు.
ఇది ఇలా ఒక సెట్ అండి, ఫైవ్ పీసెస్. ఇది ఒక సెట్ అండి. ఇది ఇలా
ఉమ్, మనం ఫైవ్ అయితే తీసుకోవాలండి.
మేడం, ఇది ఇలా ఫైవ్ కలర్ మ్యాచింగ్ అండి. అంటే ఫిఫ్టీన్ కలర్స్ చూపించాం మీకు, ఫిఫ్టీన్ ఒకలే తీసుకోలేరు కాబట్టి ఇలా ఫైవ్ ఫైవ్ చెప్పి డివైడ్ చేసామండి.
ఉమ్, ఉమ్,
చూడండి డిజైన్ ఎంత బాగుందో.
ఉమ్.
ప్యూర్ కాటన్ శారీస్ అండి ఇవన్నీ కూడా దసరాకు వచ్చినవి అనమాట. చాలా తక్కువ ప్రైస్లో అయితే వస్తున్నాయి. ఇవి కూడా సేమ్ ప్రైస్ అయినా సార్?
సేమ్ ప్రైస్ అండి, మూడు వందల పది రూపాయలు.
బ్లౌజ్ కూడా ఉంటుంది.
చీర జాకెట్ అండి, ప్రతి దానికి జాకెట్ ఉంటుందండి. సేమ్ మ్యాచింగ్ బార్డర్ కాన్సెప్ట్తో, బార్డర్ కాన్స్ కాంబినేషన్లో మనకి సేమ్ బ్లౌజ్ అయితే వస్తుందండి.
శారీకి బార్డర్ ఏమైతే వచ్చిందో అదే బ్లౌజ్ వస్తుంది.
చాలా ఎక్సలెంట్గా ఉంటాయండి డిజైన్స్ ఇవన్నీ కూడా. చూడండి ఇవన్నీ కూడా మేడం మల్ కాటన్లో మంచి డిజైన్స్ అయితే వచ్చినాయండి. అన్నీ కూడా సూపర్ సూపర్ డిజైన్స్ చూడండి ఇవన్నీ కూడా. ఇవంతా కూడా స్మూత్గా ఉంటుందండి క్వాలిటీ, చాలా సూపర్ క్వాలిటీ మల్ కాటన్ అండి. ఆన్లైన్ డిజైన్స్ అన్నీ వస్తాయి. అలాగే స్టాక్ కూడా అన్లిమిటెడ్ ఉందండి. ఇది
బాక్స్కి ఎన్ని వస్తాయి సార్?
చీర జాకెట్ అంటే నచ్చి ఇవి బాక్సే తీసుకోవాలని ఏం లేదండి, ఎన్ని పీసులైనా తీసుకోవచ్చు. సింగిల్స్ ఎన్ని పీసులైనా తీసుకోవచ్చు మీరు.
ఎంత సార్ ప్రైస్?
ప్రైస్ మూడు వందల ఇరవై ఐదు రూపాయలు, మూడు వందల ఇరవై ఐదు రూపాయలు.
మూడు వందల ఇరవై ఐదు. అబ్బా, స్టాక్ అయితే చాలా వచ్చిందండి.
సూపర్ సూపర్
దసరా ఆఫర్లు ఇవన్నీ కూడా చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి.
ఇవన్నీ కూడా మనకి ఫుల్ స్టాక్ రెడీగా ఉందండి. చూడండి మేడం, చీర జాకెట్లోనే మీనా ఫోల్డ్ అండి, అంటే చిన్న ఫోల్డ్లో చీర జాకెట్ అండి. డిజైన్స్ అయితే సూపర్గా డిజైన్స్ ఉంటాయండి ఇవన్నీ కూడా. చీర జాకెట్ అండి.
ఎంత సార్?
చీర జాకెట్ వచ్చి మనకి ఆఫర్లో రెండు వందల డెబ్బై రూపాయలు అండి.
రెండు వందల డెబ్బై.
రెండు వందల డెబ్బై క్వాలిటీ సూపర్గా ఉంటుంది. మనకి ఇలా పదిహేను పీసులు బ్యాగ్ ప్యాకింగ్ వస్తుందండి. ఇలా పదిహేను పీసులు బ్యాగ్ ప్యాకింగ్ వస్తుంది. కావాలంటే పదిహేను పీసులు బ్యాగ్ ప్యాకింగ్ తీసుకోవచ్చు. లేదు ఒక్కటే అయితే ఎక్కువైపోద్ది నాకు, అన్ని డిజైన్స్ ఐదు ఐదు పీసులు సరిపోతాయి అనుకుంటే ఇలా మేము ఫైవ్ ఫైవ్ పీసెస్ ప్యాకింగ్ చేసి ఉంటాయండి. ఇలా ఫైవ్ పీసెస్ ప్యాకింగ్ కూడా తీసుకోవచ్చు. ఇవన్నీ కూడా డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా ఇవంతా కూడా సేమ్ ప్రైస్ అండి, రెండు వందల డెబ్బై రూపాయల ప్రైస్లోనే చీర జాకెట్.
సేమ్ ప్రైజే కదా సార్ ఇవన్నీ? చాలా డిజైన్స్ అయితే ఉన్నాయండి.
చాలా డిజైన్స్, నెంబర్ ఆఫ్ డిజైన్స్ ఉంటాయి.
బెయిల్స్ అయితే రాత్రే వచ్చాయి, చాలా బాగున్నాయి. ప్యూర్ కాటన్ శారీస్ అండి ఇవన్నీ కూడా. చూడండి ఎన్ని డిజైన్స్ ఉన్నాయో.
ఎక్సలెంట్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా. ప్రజెంట్ అంతా ఫుల్ స్టాక్తో ఉందండి కాటన్ సార్.
మీకు చూపించడం కోసం అయితే ఇలా కొన్ని పెట్టామండి. చాలా బెయిల్స్ అయితే ఉన్నాయి. నచ్చిన వాళ్ళు వెంట వెంటనే ఆర్డర్ చేసుకోండి.
చూడండి మేడం, ప్యూర్ కాటన్లో విత్ గోల్డ్ జరీతో అండి. దస్పట్టి లైన్లో మనకి గద్వాల్ స్టైల్లో బార్డర్ కింద వచ్చి మనకి అదే స్టైల్లో చీర అంతా కూడా ఉంటుందండి. ఇది ప్రింట్ కానీ కట్ట ఏమి కాదండి, అంతా నేతలో వచ్చిందే జరీ అంతా అండి. ఇది ఇదంతా కూడా జరీ అనండి మనకి. మనకి ఇది వచ్చేసరికి ఇలా వస్తుందండి చీర జాకెట్, సేమ్ జాకెట్ కాంబినేషన్తోనే వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా ఇలా సేమ్ వచ్చి చాలా డిఫరెంట్ ప్యాటర్న్ అండి.
చూడండి ఎంత బాగుందో.
చూడండి ఫోటోలో యాజ్ is ఎలా ఉందో సేమ్ రియల్ పీస్ కూడా అలానే ఉంటుందండి. అంటే ఇలా ఫోటోలో ఒకలాగా రియల్ పీస్ ఒకలాగా కాకుండా సేమ్ యాజ్ is ఒకలాగా ఉండి మనకి దీని స్పెషల్ విత్ జరీ అండి అంతా కూడా. ఈ జరీతో మన ఫైవ్ పీసెస్ తీసుకోవాలండి.
సార్ ఎన్ని తీసుకోవాలి సార్? ఫైవా?
టెన్ కలర్స్ మ్యాచింగ్ అండి ఇది. టెన్ తీసుకోవచ్చు కానీ ఫైవ్ పీసెస్ కూడా తీసుకోవచ్చు అండి. మనకి పళ్ళుకి అయితే ఇలా జాలర్ వస్తుందండి ఇది పళ్ళు పార్ట్కి. మనకి ఇందులో కలర్స్ అయితే చాలా ఎక్సలెంట్ కలర్స్ అండి ఇవన్నీ కూడా.
ఇది ఇది ఇలా ఫోర్ పీస్ సెట్ అండి ఇది. నెక్స్ట్ ఇంకొక ఫోర్ పీస్ సెట్ చూపిస్తున్నానండి. ఇది ఒక ఫోర్ పీస్ సెట్ అండి. ఇది ఇది ఒక ఫోర్ పీసెస్ సెట్ అండి ఇది.
మేమైతే ఎంచుకోవడానికి అలా ఉండదు.
ఉండదండి ఇది.
మీరు సెట్ చేసిన ఫైవ్ సారీస్ మేము తీసుకోవాలి.
అంటే అంతా సమానంగా కలిసిలాగా ఇలా ఫోర్ పీసెస్ ఒకటి, ఫోర్ పీసెస్ ఒకటి మనం ఆల్రెడీ బండిల్ ప్యాక్ చేసి ఉంటుందండి. యాజ్ it is అలాగైనా తీసుకోవాలి. ఎనిమిది రంగులు కావాలంటే ఎనిమిది సెట్ తీసుకోవచ్చండి.
తీసుకోవచ్చు.
కాటన్ శారీ విత్ బ్లౌజ్లో స్మూత్ క్వాలిటీ అండి, మెత్తని క్వాలిటీ అండి. చాలా స్మూత్గా ఉంటుంది కాటన్ చీరలో. ఇలా చీర జాకెట్ వస్తుందండి. దీని ప్రైస్ వచ్చేసరికి మనకి దసరా ఆఫర్లో సేల్లో పెట్టామండి. ఇది యాక్చువల్ ప్రైస్ వచ్చి మూడు వందల పది, రెండు వందల తొంభై ఆ ప్రైస్లో ఐటమ్ అండి ఇది. మనం అయితే ఆఫర్లో పెట్టామండి ఇది. ఇది దసరా ఆఫర్లో మనం కేవలం రెండు వందల యాభై రూపాయలు అండి.
రెండు వందల యాభై.
రెండు వందల యాభై రూపాయలు మెత్తని క్వాలిటీ అండి, స్మూత్ క్వాలిటీ, స్మూత్ క్వాలిటీ అండి.
అబ్బా, చాలా తక్కువ ప్రైస్లో వస్తున్నాయి.
మన చీర జాకెట్ అన్నీ కూడా సూపర్ సూపర్ ప్రింట్లు అండి ఇవన్నీ కూడా.
డిజైన్స్ కూడా భలే ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్ అండి కాటన్ శారీస్లో.
ఇవన్నీ కూడా న్యూ డిజైన్స్, న్యూ కాన్సెప్ట్ అండి. చూడండి ఇలా
అసలు కాటన్ శారీస్లో చూడండి మేము ఎన్ని డిజైన్స్ ఎన్ని కలర్స్ వరకు అయితే చూపించామో ఈ ఒక్క వీడియోలోని. ఇవన్నీ ప్యూర్ కాటన్ శారీస్ అండి. చూడండి అసలు ఎంత బాగున్నాయంటే అంత బాగున్నాయి. మనం కట్టుకుంటే లుక్ అయితే ఇలా ఉంటుందండి, బ్లౌజ్తో సహా. ఇప్పుడు చూపించిన శారీస్ అన్నీ సేమ్ ప్రైజే కదా సార్?
చూడండి, ఇదంతా కూడా సేమ్ ప్రైస్ అండి. ఇదంతా కూడా చూడండి, ఇదంతా కూడా ఇదంతా కూడా రెండు వందల యాభై రూపాయల్లో మనకి చాలా సూపర్ డిజైన్స్ అయితే ఉంటాయండి. ఇదంతా కూడా డిజైన్స్ అండి. పద్దెనిమిది డిజైన్స్ వస్తాయండి ఇందులో.
సార్ మేము పద్దెనిమిది తీసుకోవాలా?
లేదు మేడం, ఫైవ్ ఫైవ్ పీసెస్ కూడా తీసుకోవచ్చు.
ఫైవ్ కూడా తీసుకోవచ్చు ఇందులో.
ఫైవ్ ఫైవ్ పీసెస్ కూడా తీసుకోవచ్చండి. ఆఫర్ ప్రైజు రెండు వందల యాభై రూపాయలు. చూడండి డిజైన్స్ అన్నీ కూడా ఇవ్వండి మొత్తం
ఎంత బాగున్నాయో చూడండి డిజైన్స్, ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి, చాలా బాగున్నాయి.
డిజైన్స్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ ఉంటాయండి ఇందులో. మనకి సారీ విత్ బ్లౌజ్ అండి ఇది. డిజైన్స్ అన్నీ కూడా సూపర్ సూపర్ డిజైన్స్ ఉంటాయి, ట్రెండీ డిజైన్స్ అండి అన్నీ కూడా.
ఎంత సార్ ప్రైస్?
ఇది మార్కెట్ చాలా ప్రైస్ ఉందండి ఇది. మనం దసరా ఆఫర్లో రెండు వందల యాభై రూపాయలకే పెట్టామండి ఇది కాటన్ శారీస్. చూడండి డిజైన్స్ అన్నీ కూడా పోస్టల్ ప్రింట్లు అండి. మనకి యాజ్ is photo ప్రింట్లే వస్తాయండి. అంటే ఫోటోలో ఒకలాగా చీర ఒకలాగా ఉండదండి, as is postal prints.
చాలా బాగున్నాయండి ప్యూర్ కాటన్ శారీస్ ఇవి. ఇవన్నీ సేమ్ ప్రైజే కదా సార్?
ఇదిగోండి ఇవన్నీ కూడా కంపల్సరీగా ఫైవ్ పీసెస్ తీసుకోవాలండి.
ఐదు తీసుకోవాలి మేము.
అన్నీ కూడా సూపర్ సూపర్ డిజైన్స్ అండి. అన్లిమిటెడ్ డిజైన్స్ ఉంటాయి. మీ కాటన్ శారీస్ ముప్పై పీసులు నలభై పీసులు కావాలన్నా, రెండు వందల పీసులు కావాలన్నా డిజైన్స్ అయితే అన్లిమిటెడ్ అండి.
ఉమ్. ఉమ్.
స్టాక్ కూడా మన దగ్గర అన్లిమిటెడ్ స్టాకే ఉంటుందండి. ఇది ఈ ప్రైస్లో ఈ డిజైన్స్లో
ఉమ్. ఎంత బాగున్నాయో చూడండి, ఒకదాని మించి ఒకటి ఉన్నాయండి. ఇవన్నీ కూడా ప్యూర్ కాటన్ శారీస్,
ప్యూర్ కాటన్ శారీస్ అండి. ఇదంతా కూడా ఆఫర్ ప్రైస్ అండి. స్టాక్ మన దగ్గర స్టాక్ ఉన్నంత వరకు అండి ఇదంతా కూడా.
రెండు వందల యాభై రూపాయలు.
మీరు లాంగ్ లుక్లో వస్తున్నాయి. మన దగ్గర కాటన్ స్టాక్ అయితే ప్రజెంట్ రన్నింగ్ ఈ స్టాక్ అంతా అవైలబుల్గా ఉందండి. ఇదంతా కూడా ఇదంతా కూడా ఫుల్ స్టాక్ అండి.
ఉమ్.
ఇది ఇంకొక ఐటమ్ అండి. ఇది శారీ విత్ బ్లౌజు.
ఆ. కాటన్ శారీస్ అయితే మన దగ్గర చాలా ఉంటాయండి. అవి కూడా ప్యూర్ కాటన్ శారీస్.
చూడండి, చీర జాకెట్ అండి.
ఎంత బాగుందో చూడండి అసలు.
ఇది చీర జాకెట్.
ఎంత సార్ ప్రైస్?
దీని ప్రైస్ వచ్చేసరికి రెండు వందల యాభై రూపాయలు.
అబ్బా,
చూడండి,
వ్యాపారం చేసుకునే వాళ్ళకైతే భలే సేల్ అవుతాయండి. మీరు సార్ వాళ్ళు త్రీ ఫిఫ్టీ ఫోర్ హండ్రెడ్ వరకు సేల్ చేసుకోవచ్చు.
ఈజీగా సేల్ చేసుకోవచ్చు త్రీ ఫిఫ్టీ రూపీస్.
అసలు ఎంత బాగున్నాయో చూడండి. ఈ డిజైన్స్ కూడా అసలు ఎంత బాగున్నాయో, న్యూ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్, కొత్త డిజైన్స్ అండి అన్నీ కూడా మొత్తం.
నచ్చితే ఉమ్, వెంట వెంటనే స్క్రీన్ షాట్ తీసి పైన కనిపిస్తున్న నెంబర్కి వాట్సాప్ చేయండి.
ఇది ఇంకో సెట్ యాభై రూపాయల్లో వెరైటీ ఆఫ్ డిజైన్స్ అండి.
ఉమ్, ఉమ్,
మనకి ఒక ఐటెం కాదండి, ఒక ఐటెంలో ఇరవై డిజైన్స్ ముప్పై డిజైన్స్ ఉన్నాయి. అలాగే మన దగ్గర నాలుగు ఐదు ఐటమ్స్ ఉన్నాయండి. సారీ విత్ బ్లౌజ్ రెండు వందల యాభై రూపాయల రేట్లో.
ఉమ్,
అన్నీ కూడా మార్కెట్ రేట్కి మా రేట్కి సంబంధం ఉండదండి. ఒకసారి మీరు ఐటమ్ అయితే చూ చూడండి, చూసి కావాలంటే చూసుకోవచ్చు. ఈ ప్రైస్ మాది ఛాలెంజింగ్ ప్రైస్ అండి. ఇదంతా కూడా రెండు వందల యాభై రూపాయలు చీర జాకెట్.
ఉమ్,
ఈ డిజైన్స్ కానీ ఈ క్వాలిటీ కానీ ఈ ప్రైస్ కానీ ఎక్కడా ఉండదండి. ఓన్లీ రొంగల్ సీన్ గారు ఓలపల్లి హోల్సేల్ షాప్లో తప్పితే. మేడం ప్యూర్ కాటన్లో డోరియా అండి.
ఉమ్,
ఇలా డోరియా వస్తుందండి.
ఉమ్.
డిజైన్స్ అన్నీ కూడా లేటెస్ట్ డిజైన్స్ అన్నీ కూడా అండి మొత్తం. చూడండి ఈ డిజైన్స్ అన్నీ కూడా.
ఎంత సార్?
దీని ప్రైస్ వచ్చేసరికి ఓన్లీ శారీ అండి రెండు వందల ఇరవై రూపాయలు.
ఉమ్,
ఓన్లీ దసరా ఆఫర్లోని ఈ డోరియా క్వాలిటీ అండి.
ఉమ్,
డోరియా క్వాలిటీ అంటే త్రీ హండ్రెడ్ ప్లస్ ఉంటుందండి ఓన్లీ శారీ. మనకి ఇది ఆఫర్లో మనం రెండు వందల ఇరవై రూపాయలు అండి. మనకి ఇలా డిజైన్స్ వచ్చేసరికి చాలా లేటెస్ట్ డిజైన్స్ ఉంటాయి మొత్తం అన్నీ కూడా. మనకి ఇలా యాక్చువల్గా అయితే ఇలా బండిల్ వస్తుందండి మనకి.
ఉమ్,
ఇలా పది పీసులు బండిల్ అండి ఇది.
ఉమ్. ఐదు తీసుకోవచ్చు కదా సార్?
ఐదు కూడా తీసుకోవచ్చండి, పది కూడా తీసుకోవచ్చు.
ఓకే.
అంటే మేము అలా ఆల్రెడీ ఐదు ఐదు పీసులు బండిలు కట్ చే- కట్టేసి ఉంటాయండి. దాని ప్రకారంగా తీసుకోవాలి. స్టాక్ లిమిటెడ్గా ఉందండి. ఎంత తొందరగా ఆర్డర్ చేసుకుంటే అంత తొందరగా మనం కస్టమర్లందరికీ ఇవ్వగలమండి.